Welcome to MG9 news. Butta foundation ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రికి ఫ్యాన్ బెడ్ షీట్స్ అందజేత. ఆసుపత్రి అభ్యున్నతికి కృషి చేస్తాం. ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, ఎమ్మిగనూరు సమన్వయకర్త శ్రీమతి బుట్టా రేణుక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు పలు సమస్యలు తమ దృష్టికి తీసుకువచ్చారు. ఇందులో భాగంగానే ఆసుపత్రికి బుట్టా ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి ఫ్యాన్స్ బెడ్షీట్స్ అందజేసినట్లు ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి, ఎమ్మిగనూరు సమన్వయకర్త శ్రీమతి బుట్టా రేణుక పేర్కొన్నారు. బుధవారం స్థానిక ఆసుపత్రిలో ప్రభుత్వ వైద్య సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మిగనూరు ఆసుపత్రిలో రోగులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేస్తామన్నారు. సీఎం జగనన్న ప్రభుత్వ హయాంలోనే ఎమ్మిగనూరు 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి నిధులు కేటాయించారని, ప్రస్తుతం 100 పడకల ఆసుపత్రి నిర్మాణం ముగింపు దశకు వచ్చిందన్నారు. పేద ప్రజలు సేవా కార్యక్రమాలు చేస్తున్న బుట్టా ఫౌండేషన్ కు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బుట్టా నీలకంఠప్ప, డాక్టర్లు, నాయకులు, కమిటీ సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. MG9 news తో ఎమ్మిగనూరు టౌన్ నరసింహ ఆచారి.